ప్రస్తుతం మనతో పాటు బీజేపీ నేత విజయ్ ఉన్నారు. ఏదైతే మార్వాడీల అంశం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మార్వాడీల సంబంధించిన అంశం ఏదైతుందో అది రోజు రోజుకు తారస్థాయికి పోతుంది. తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ వాదులంతా కూడా marwadi గో బ్యాక్ అని నినాదం ఇస్తున్నారు. మరోవైపు బీజేపీకి సంబంధించేమో బీజేపీ ఖచ్చితంగా మార్వాడీలకు అండగా ఉంటుంది, అందుబాటులో ఉంటుంది అంటూ bandisanjay వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎట్లా చూస్తారు?
అన్న, ఆయన కేంద్ర మంత్రి bandisanjay గారు కేంద్ర మంత్రి, marwadi వాళ్ళ మీద సపోర్ట్ చేసి ఆయన పర్సనల్ కెపాసిటీలో మాట్లాడతారు. కేంద్ర మంత్రి బీజేపీ పార్టీ లైన్ ప్రకారము రాష్ట్ర అధ్యక్షుడు లేకుంటే ఇక్కడ ఒక ప్రతినిధిని పెట్టి మాట్లాడిస్తే బాగుంటుందని నేను వ్యక్తం చేస్తున్నా. నేను ఇవాళ ఈ చినికి చినికి వానగా మారిన దానికి రీజన్ ఏంది? ఒకటి ఏదో మొండా మార్కెట్లో ఘటన అయింది. ఘటన ఒక marwadi అతను ఒక తెలుగు మన ఎస్సీ పిల్లోనో లేకుంటే ఎస్టీ పిల్లోనో దాడి చేసి ఇది ఒక మన యాదవ్ బ్రదర్ని కొట్టినందుకు ఇదంతా అయింది. మరి వాళ్ళు కొట్టేదాకా ఎందుకు వచ్చిరంటే డబ్బు అహంకారంతో కొట్టడానికి వచ్చిర్రు కాబట్టి ఇదైంది కదా. మరి ఆ డబ్బు అహంకారం ఎట్లా వచ్చింది? ఇక్కడ ఉన్న వ్యాపార స్థలాలలో వాళ్ళు రాణిస్తున్నారు కాబట్టి వాళ్ళకి డబ్బు వస్తుంది కాబట్టి వచ్చినారు, వాళ్ళు కొట్టే స్థాయికి వచ్చినారు. ఇలా కొట్టే స్థాయికి వచ్చినోడు రేపు చంపే స్థాయికి రావడం అని గ్యారంటీ ఏముంది? కాబట్టి వాళ్ళని అరికట్టాలంటే ఇలాంటి ప్లాట్ఫామ్ ఉండాలి. ఆ ప్లాట్ఫామ్లో మాట్లాడడానికి నేను కూడా ఒక వ్యక్తిని కాబట్టి వచ్చినాను నేను.
తెలంగాణలో మార్వాడీలు ఎలాంటి నేరపూరితమైన చరిత్ర వాళ్ళకు ఉండదు. కేవలం వాళ్ళు వ్యాపారాలు ఇస్తారు. వాళ్ళ వ్యాపారాలకు సంబంధించిన మెలకువలు మనం నేర్చుకోవాలి తప్ప వాళ్ళను వెళ్ళమనడం కరెక్ట్ కాదంటూ కూడా bandisanjay కావచ్చు, ఇతర బీజేపీ నేతలు కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఎట్లా చూస్తారు?
అన్న, వాళ్ళు వ్యాపారం చేయమన్నారన్న, వాళ్ళని వద్దంటలేరు. కల్తీ ఎవరు చేయమన్నారన్న? మరి వ్యాపారంలో కల్తీ చేసి జనాల ప్రాణాల మీద హానికరంగా చేయాల్సిన బాధ్యత ఎవరు ఇచ్చారు వాళ్ళకి? వాళ్ళు ఇక్కడ 2 రూపాయలు సంపాదించడానికి వచ్చారు కదా. ఆ సంపాదనలో ఇక్కడున్న తెలంగాణ వాళ్ళు మొత్తము 10 లక్షల వ్యాపారస్తులు ఉన్నారనుకోండి, ఇక్కడున్న 3,40,00,000 వ్యాపారస్తులు లేకుంటే ఇక్కడున్న ప్రజల మీద వాళ్ళ కల్తీ తినాలా? కల్తీ పప్పులు, కల్తీ ఉప్పులు, కల్తీ నూనెలు తినాలా? మా వాళ్ళు మన ఆరోగ్యాలు పాడు చేసుకొని మళ్ళీ ఎవరికో ఆరోగ్యాలు పాడు చేసుకొని ఈ హెల్త్ ఇది చేసుకోవాలన్నా? మరి వాళ్ళు నాణ్యతమైన ప్రోడక్ట్ అమ్మితే బాగుంటుంది కదా. నాణ్యతమైన నాసి రకం వస్తువు అమ్మి నెయ్యితో కాడికెళ్ళి ప్రతి ఒక్కటి కల్తీ చేస్తే ఎవడేం చేయగలుగుతాడు? ఇవాళ మంచి నూనెతో పాటు ప్రతి ఒక్క దాంట్లో కల్తీ ఉంది. ఆ కల్తీని అరగట్టడానికి ఇవాళ ఈ ప్లాట్ఫామ్ అనుకోండి.
అంటే చట్టపరంగానే మేము వ్యాపారాలు చేస్తున్నాం, అక్రమంగా వ్యాపారాలు చేయట్లేదు అంటూ కూడా marwadi నేతలు చెప్తున్నారు.
సరే అన్న, మరి జిఎస్టీ ఎగ్గొట్టేటోళ్ళు అయితే మరి అన్ని వైట్లో జిఎస్టీతోనే బిల్లులు అమ్ముతున్నారు అన్న. బస్సులలో ఇవాళ రోజు పొద్దున్నేస్తే హైదరాబాద్కి వెళ్ళి ఎన్నో బస్సులు పోతున్నాయి ఏడేడుకో. ఆ బస్సులలోకి వెళ్ళి రిటర్న్ సామాన్ వస్తలేదా? దానికి జిఎస్టీ కడుతుర్రా? వస్తున్నాయి కదా. లంగదందా దొంగదందా చేసేటోడు మార్గం ఉంటే ఏదైనా ఎడికెళ్ళైనా తెస్తాడు, వాని కార్లకి వెళ్ళి కూడా తెచ్చుకుంటాడు పోయి. అది వాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడున్న ప్రజలకి ఆరోగ్యం ప్రతి ఒక్కటి, ఇక్కడున్న ప్రజలకు ఆరోగ్యం దెబ్బతినకుండా నాసి వస్తువులు అమ్మకుండా నాణ్యతమైన వస్తువులు అమ్మి ఇక్కడున్న వ్యాపారస్తులతోని భాగస్తులు అయ్యి హెల్తీ బిజినెస్ చేయాలని నా విజ్ఞప్తి తప్పితే వేరేదేం లేదు.
అంటే దేశవ్యాప్తంగా డిజిటల్ పేమెంట్స్ను ప్రోత్సహించాలంటూ ప్రధానమంత్రి నరేంద్ర modi కామెంట్ చేస్తుంటారు. కానీ తెలంగాణకు సంబంధించి గుజరాతీల నుంచి వచ్చినటువంటి మార్వాడీలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా లిక్విడ్ క్యాష్ రూపకంగానే ట్రాన్సాక్షన్ చేస్తున్నారు.
అన్న, వాళ్ళకి బ్లాక్ని వైట్ చేయడం తెలుసు, వైట్ని బ్లాక్ చేయడం తెలుసు అన్న. వాళ్ళు ఆరితేరిన దిట్టలు, దాని గురించి మనం మాట్లాడొద్దు. డిజిటల్ పేమెంట్లు ఏదో కర్ణాటకలో ఒక సంఘటన అయింది కాబట్టి మనం ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు. వాళ్ళు వ్యాపారంలో ఆరితేరిన దిట్టలు, వాళ్ళని మనం ఏ రకంగా డీల్ చేసుకోవాలో ఆ రకంగా డీల్ చేసుకోవడం తప్పితే వేరేది ఏం లేదు. ఇలా ఐరన్ అండ్ స్టీల్లో 28% GST ఉన్నంత మాత్రాన వాళ్ళు నాణ్యతంగా 28% GST tax కడుతున్నారు అందరికీ వ్యాపారంలో. ఎక్కడ వాళ్ళకి ఎక్కడ నెగ్గాలో తెలుసు, ఎక్కడ తగ్గాలనో తెలుసు. మరి మనం దాని గురించి మాట్లాడేముంది? వాళ్ళు ట్యాక్స్లో నెగ్గొట్టి ఎక్కడుందో రాష్ట్ర ఖజానాకి దేశ ఖజానాకి గండి కొట్టే వాళ్ళు అని నా ఒపీనియన్.
అంటే రాష్ట్రంలో ఎంత ఇష్యూ జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు దీని మీద పటిష్టమైన నిర్ణయం తీసుకోలేదు, ఎందుకు అనుకోవచ్చు?
నేను సీఎం గారు చర్య తీసుకోవాలి దీనిపైన. సీఎం గారు ఒక కమిటీ వేసి దీనిపైన తీసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. ఇక్కడున్న ఎంపీలు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహించి అసలు ఎందుకు అవుతుంది ఏంది, ప్రజల ప్రాణహానికి హాని ఉంది కాబట్టి అందరూ ఒక ఇష్యూ మీద వచ్చి నిలబడి చేస్తే బాగుంటుందని నా ఆలోచన.
అంటే బీజేపీ ఓట్లు డ్యామేజ్ చేయడానికి మార్వాడీల మీద కుట్రలు చేస్తున్నారంటూ కూడా బీజేపీ నేతలు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు ఆ marwadi నేను కొట్టమని బీజేపీలు చెప్పిరా? ఓట్లు డ్యామేజ్ ఎందుకు? అది ఇవాళ రేపు ఏమైనా ఎలక్షన్ ఉందా? లేదుగా. ఎలక్షన్ లేనప్పుడు ఎందుకు ఇప్పుడు మాటలు? అవన్నీ ఏం లేవు బ్రదర్, ఎవరికి దొరికింది వాళ్ళు మాట్లాడుతుంటారు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎప్పటి నుంచో నడుస్తుంది, ఇవాళ ఎవరి ద్వారానో స్టార్ట్ అయింది, అది అయింది అంతే తప్పితే దాని గురించి మనం మాట్లాడే పరిస్థితులు లేము.
మార్వాడీల వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి కుల వృత్తులకు సంబంధించి వాళ్ళంతా కూడా రోడ్ల మీదకి ఎక్కిర్రు, బతుకులంతా కూడా చిన్న భిన్నం అయిపోయినాయి అంటూ కూడా వాదన వ్యక్తం చేస్తున్నారు.
అవును,
నిజమే అంటారు?
100% నిజమే అన్న. ఇప్పుడు విశ్వబ్రాహ్మణులకి, ఇక్కడున్న కార్పెంటర్ వృత్తులకి, ఇక్కడున్న వైశ్యులకి, లేకుంటే ఎన్నో రకాలుగా చేసుకునే వ్యాపారస్తులకి ఏదో రకంగా ప్రాబ్లం అవుతుంది వాళ్ళ ద్వారా. సో వాళ్ళు ఇక్కడ ఉండే హెల్తీ బిజినెస్ చేసి వాళ్ళతో పాటు మనతో పాటు వాళ్ళు భాగస్వాములయ్యి వాళ్ళు వ్యాపారము మంచిగా కొనసాగించాలని నా విజ్ఞప్తి.
అంటే తెలంగాణలో ఉన్నటువంటి మార్వాడీల దగ్గరికి వెళ్ళి బిజినెస్ ట్రిక్స్ నేర్చుకోండి అంటూ కూడా బీజేపీ నేతలు చెప్తున్నారు. నిజంగా తెలంగాణ వాళ్ళకు మరి బిజినెస్ ట్రిక్స్ రావంటారా?
నా తెలంగాణలో అమాయకులు అన్న, మరి ఇక బిజినెస్ ట్రిక్స్ నేర్చుకోవాలంటే మరి ఇప్పుడు తెలంగాణ వ్యక్తి పనిచేసినోనికేమో జీతం ఇస్తారు, ఇలా అదే ఇంకో marwadi షాప్లో పనిచేసినోనికి వాడు షాప్ పెట్టిస్తాడు. మరి తెలంగాణకి ఎంతమందికి షాప్లు ఉపాధి కల్పించారు? మరి తెలంగాణ చిన్న వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళకి ఎంతమంది ఉపాధి కల్పించి ఒక బిజినెస్ మోడల్గా ఇది చేసినారు? వాళ్ళకి వాళ్ళ స్వలాభం ఉంది తప్పితే మన స్వలాభం లేదు. వాళ్ళు ఏదైతుందో వాళ్ళ వాళ్ళ మనుషుల దగ్గరికి వెళ్ళి బిజినెస్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమైనా ఏది కొనాలనుకున్నా వాళ్ళ మనిషి దగ్గరికి పోయి కొంటారు, అదే మన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంటున్నారు.
మార్వాడీలకు సంబంధించి
అవగాహన రాహిత్యం వల్ల మన వాళ్ళు అవగాహన తెచ్చుకొని వాళ్ళ దగ్గర వెళ్ళి కొనకపోతే ఇదంతా కానే కాదు. వాళ్ళ దగ్గర 10 మంది వెళ్తేనే కదా బిజినెస్ వచ్చేది. వెళ్ళకండి మీరు, మన తెలుగు వాడిని సపోర్ట్ చేసి 2 రూపాయలు ఎక్కువైనా మనవాడి దగ్గరికి వెళ్తుందని వెళ్ళి తీసుకోండి. మనవాడికి హెల్ప్ చేస్తున్నాం అనుకోండి, అంతే తప్పితే లేదు మన వాళ్ళకి 2 రూపాయలు మిగిలాలని ఉంది. వాళ్ళ ఆలోచన ఏముంది? వాళ్ళ ఆలోచన మా వాడికి 2 రూపాయలు మిగిలాలని ఉంది. మా వాడు వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించిన వ్యాపారస్తులు 2 రూపాయలు మిగిలాలని ఉంది. మన వాడి ఆలోచన నాకు 2 రూపాయలు మిగిలాలని ఉంది. మన ఆలోచన విధానంతో బట్టే ఇదంతా అవుతుంది. కాబట్టి ఆలోచన విధానం మన వాళ్ళు కూడా మార్చుకోవాలని విజ్ఞప్తి.
వ్యాపారాల్లో మార్వాడీలు రాణించినంత తెలంగాణకు సంబంధించి తెలంగాణ బిడ్డలు ఎందుకు రాణించలేకపోతున్నారు?
అది ఇప్పుడు ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయి, క్యారియర్ అన్నీ ఉంటాయి, వాళ్ళు నేర్చుకోవాలి, అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కరు వ్యాపారస్తులు కాదు. నేను ఒక ఎంప్లాయీ ఫ్యామిలీకి వెళ్ళి వచ్చి బిజినెస్ చేస్తున్నాను నేను. అది నాకు వ్యాపారం చేయాలని నాకు ఇంట్రెస్ట్ ఉంది, కసి ఉంది కాబట్టి నేను చేసుకుంటున్నాను. వేరే వాళ్ళు అలా కాదు కదా, ఎవరిది వాళ్ళకి బౌండరీస్ ఉంటాయి, బ్యారియర్స్ ఉంటాయి, వాళ్ళ దానికి తగ్గట్టు చేసుకుంటారు.